भारत माता की, भारत माता की जय। जय माता, जय जय माता।
ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. డ్రగ్స్ రహిత భారతదేశాన్ని నిర్మిద్దాం. డ్రగ్స్ రహిత భారతదేశాన్ని, డ్రగ్స్ రహిత భారతదేశాన్ని, డ్రగ్స్ రహిత భారతదేశాన్ని.
भारत माता की, भारत माता की। वंदे वंदे।
మోకాళ్ళు గదువ చెస్ట్ మాత్రమే అనాలి. శ్వాసలో ముందుకు సాగుతూ భుజంగాసనం. ఆటు మళ్ళీ పర్వతాసనం మెల్లమెల్ల అనిపించాలి. నా రెండు చేతుల మధ్యలకు మళ్ళీ ఒక కాలు. దస్, గ్యారా, బారా.
एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस, ग्यारह, बारह। एक, दो, तीन, चार, पाँच, छः, सात।
తెలియచేస్తుంది. ఈ ఆ, ఊ, మా అనే శబ్దాలు మనలో ఎక్కడ నుండి పుడుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అకారం జాగ్రత్త అవస్థకు, అంటే మనం మెలకువగా ఉన్న స్థితికి, సృష్టికి సంకేతం. ఊకారం స్వప్న అవస్థ, అంటే మనం కలలు కనే స్థితికి, ఇది స్థితికి సంకేతం. ఈ శబ్దం మన హృదయంలో పుడుతుంది. ఇక మకారం సుషుప్తి అవస్థకు అంటే గాఢమైన నిద్రలో ఉండే స్థితికి, లయకు సంకేతం. ఇది మన కంఠంలో ముగుస్తుంది. మరి ఈ ఆధ్యాత్మిక భావనలకు శాస్త్రీయమైన ఆధారం ఉందా అంటే ఉంది అని చెప్పాలి. ఆధునిక విజ్ఞానం కూడా ఓంకారం యొక్క శక్తిని అంగీకరిస్తుంది. మనం ఓం అని జపించినప్పుడు మనలో కొన్ని ప్రకంపనలు పుడతాయి. ఈ ప్రకంపనల frequency seven point eight three hertz గా ఉంటుంది. ఇక్కడ.
నిన్న ఏదైతే గుజరాత్లో నరేంద్ర మోదీ గారు వేదికపై మరోసారి భారతీయులందరికీ కూడా మరోసారి పిలుపునివ్వడం జరిగింది. స్వదేశీ టూ పాయింట్ జీరో అనేటటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే అమెరికా ప్రభుత్వం మరి వీసా పైన హెచ్ వన్ బి పైన మరి పదిహేను వందల డాలర్ల నుంచి లక్ష డాలర్లను మరి భారతీయులు వస్తే ఖచ్చితంగా లక్ష డాలర్లు పెంచడం అనేది ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారో, మరి మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండి ఖచ్చితంగా విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను మనమందరం ప్రోత్సహించినట్లయితే మరి మన దేశం అనేది ఇంకా ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి విషయాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఆత్మనిర్భర్ భారత్ అంటే స్వదేశీ మోజును వదిలేసి మరి విదే మరి మన దేశంలో మరి అనేక ఉద్యోగాల కోసం మరి విదేశాలకు వెళ్తున్నారు. మరి మోదీ గారు నిన్న గట్టిగా చెప్పడం జరిగింది, మరి అందరూ కూడా భారత్లో ఉండి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందరూ కూడా ఆత్మనిర్భర్ దిశగా అందరం అడుగులు వేయాలనేసి చెప్పడం జరిగింది. అది ఒక్కరు అనుకుంటే సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఏ విధంగా మరి అడుగులో అడుగు వేసి అందరూ ముందుకు వచ్చారో ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా ముందుకు వెళ్ళి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన బంగారు భారతదేశం మన చేతుల్లో ఉంది. కాబట్టి దయచేసి అందరం కూడా వీలైనంత వరకు స్వదేశీ వస్తువులను వాడదామనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఉన్నాం. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారి యొక్క శకం చరిత్రలో ఒక లేదని అనుకుంటే ఈ దేశం యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉండేదనే విషయం మనం కల్లారా చూసినాం. ఈ ఈ దేశం వాళ్ళు కాకుండా ప్రపంచ దేశంలో అనేక దేశాలు నరేంద్ర మోడీ లాంటి నాయకుడు మా దేశానికి కావాలి అనేటటువంటి విషయం ఈరోజు ఒక స్లోగన్లా వినిపిస్తున్నారని అంటే ఆయన ఎంతటి దక్షత గల నాయకుడు, ఎంత సమర్థత గల నాయకుడు, నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలు ఈ దేశ పౌరులందరికీ అందిస్తున్నాడు. రాజ్యాంగ హక్కులన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఈ దేశంలోని ప్రతి పౌరుడికి అందిస్తున్నాడు. ఈ దేశ ప్రభుత్వ ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలనేటటువంటి ఏకాత్మ మానవవాద సిద్ధాంతాన్ని తీసుకొని ఇవాళ దేశమే ప్రధానం, ఈ దేశం తప్ప నాకేది ముఖ్యం కాదు, పార్టీలు కానీ మిగతా ఏ విషయం కూడా నాకు ముఖ్యం కాదు, దేశం తప్ప అనేటటువంటి ఒక విశాల దృక్పథాన్ని నిజమైనటువంటి దేశభక్తిని చాటుకున్నటువంటి మహోన్నత వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆయనకు మనందరం కూడా బాసటగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ భార్యల ముందు, తల్లుల ముందు కొడుకుల్ని, భార్యల ముందు భర్తల్ని బట్టలు విప్పి వీడు ఏ జాతి అనేటటువంటి నిర్ధారించుకొని వాడిని కాల్చి చంపినటువంటి సంఘటన మన దేశం యొక్క ఆడపిల్లల్ని చులకన చేసినటువంటి వాళ్లకు ప్రపంచ దేశాలందరూ కూడా ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ దేశ ఆడపిల్లల శక్తిని, ఈ దేశ సైనిక శక్తిని, ఈ దేశం యొక్క పౌరుల యొక్క ఆకాంక్షని ప్రపంచ దేశాలకు ఇరవై నాలుగు గంటల్లో ఈ దేశం యొక్క సత్తాను చాటినటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనం కులాలు, మతాలు, పార్టీలు పక్కన పెట్టి ఈ దేశ ప్రభుత్వాలకు, ఈ దేశంలో ఉన్నటువంటి విధానాలకు మనందరం కూడా బాసటగా నిలవాలి, మనందరం కూడా మద్దతుగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆ రకంగా ఆలోచిస్తా ఉంది. మనందరం కూడా ఎన్నికలప్పుడే మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత మనమంతా భారతీయులం, ఈ దేశం కోసం పాటుపడదామనేటటువంటి విషయాన్ని అలాంటి స్పృహను కల్పించి మాకు మద్దతు ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే ఉద్దేశం చేత.